Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈ మధ్యకాలంలో ఏంటంటే మనకు ట్యూబెక్టమీ ఎంత కామన్ అయింది అంటే లైక్ లేడీస్ లో ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ ఎంత కామన్, ఈవెన్ మేల్ పార్ట్నర్ అంటే జెంట్స్ లో కూడా Vasectomy ప్రొసీజర్ అనేది అంతే కామన్. సో Vasectomy ఒకసారి అయ్యాక మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెన్సీ కావాలి అనుకున్నప్పుడు Vasectomy అనేది మళ్ళీ మనం రివర్స్ చేయొచ్చా, ఇప్పుడు ట్యూబ్స్ జాయిన్ చేయొచ్చా అనేది వచ్చి చాలా మంది అడుగుతుంటారు. అలాగే Vasectomy ప్రొసీజర్ అయిన జెంట్స్ లో మళ్ళీ మనం అది ప్రొసీజర్ రివర్స్ చేయగలుగుతామా? Yes, definitely Vasectomy is also reversible. Same tubectomy ఎట్లా అయితే రివర్స్ చేస్తామో హస్బెండ్స్ అంటే మేల్ ఫ్యాక్టర్ లో కూడా Vasectomy అనేది మనం రివర్స్ చేయొచ్చు. సో అదేంటంటే basically it's a very simple procedure అండి, and it's a day care procedure. మనకు హాస్పిటల్స్ లో అట్లీస్ట్ ఒక three to four hours observation ఉండేది. అండ్ then depends అంటే లైక్ Vasectomy ఫస్ట్ టైం చేసినప్పుడు how much of the vas deferens was cut, అది కట్ చేశారా లేకపోతే జస్ట్ క్లిప్పింగ్ చేశారా అనేది చూస్తారు. అండ్ దాని తర్వాత ఆ బ్లాక్స్ ఏదైతుందో రిలీజ్ చేసి మళ్ళీ అనస్టమోసిస్ జాయిన్ చేస్తారు. And it is not at all painful procedure అయితే ఏమీ కాదు. అండ్ అట్లీస్ట్ అంటే ఒక rest for forty eight hours rest తీసుకుని దాని తర్వాత you can go back to your work. And కొంచెం వేగ్ డిస్కంఫర్ట్ ఒక వన్ టు త్రీ వీక్స్ వరకు వేగ్ డిస్కంఫర్ట్ అనేది ఉండొచ్చు. అండ్ ఛాన్స్ ఆఫ్ సక్సెస్ అంటే ఇప్పుడు Vasectomy చేసినంత మాత్రాన హండ్రెడ్ పర్సెంట్ కన్సీవ్ అవుతారా అనేది అట్లా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఉండదు, but almost ninety to ninety five percent chances of success అయితే ఉంటుందండి. So reversal vasectomy is also possible. It's not at all a problem. You can safely go ahead with the reversal of vasectomy procedure. And ఇంకోటి, ముందు Vasectomy ఎలా చేస్తారంటే నాన్ స్కాల్పల్ Vasectomy చేస్తుంటే the chances of success rate will be good. So friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం కదా, Vasectomy అయిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకోవచ్చా, ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది, దానికి మనం ఏం ప్రికాషన్స్ తీసుకోవాలనే దాని గురించి డిస్కస్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.